గత వైసిపి ప్రభుత్వంలో ప్రభుత్వ ప్రజా పంపిణీ వ్యవస్థను సర్వనాశనం చేశారని, నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజా పంపిణీ వ్యవస్థను గాడిలోకి తీసుకొచ్చి ప్రజలకు నాణ్యమైన నిత్యావసర సరుకులు రేషన్ దుకాణాల ద్వారా అందజేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. పిఠాపురం పట్టణంలో ప్రభుత్వ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు ప్రజలకు అందజేసే కార్యక్రమం ప్రారంభోత్సవంలో మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి వర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత చేరువ చేస్తున్నారని చెప్పారు.
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ఉన్న పిఠాపురంలో సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మొబైల్ వ్యాన్స్ పెట్టి ఈ రాష్ట్రానికి వేల కోట్లు నష్టం జరిగింది. అదేవిధంగా వ్యాన్లు వీధి చివరికి రావడం తప్పితే ఎవరికి కూడా డోర్ డెలివరీ ఇవ్వలేదు. ఇప్పుడు పెట్టిన టైమింగ్స్లో పేదవాడు కూలి పనికి పాడవకుండా, ఇబ్బంది కలగకుండా ఎనిమిది నుంచి పన్నెండు, అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటలకు స్టార్ట్ చేయడం వలన వ్యవసాయ పనులు కానీ కూలి పనులు కానీ చూసుకుని రేషన్ తీసుకునే విధంగా ఇవ్వడం జరిగింది. పగడ్బందీగా క్యూఆర్ కోడ్ అన్నీ ఇవ్వడం జరిగింది, ఎక్కడ కూడా మోసం జరగకుండా. అదేవిధంగా రేషన్ ఎక్కడ కావాలితే అక్కడ తీసుకునే సదుపాయం కూడా కల్పించడం జరిగింది. ఇదంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క పారదర్శకత, ఆయన యొక్క ఆలోచన, టెక్నాలజీ మీద ఉన్న అవగాహనతో దీనికి ఒక సెపరేట్గా ఒక యాప్ కూడా రేషన్ షాప్స్ పెట్టి డెలివరీస్ ఎంత అవుతుంది, రోజుకి ఎంత రేషన్ రేషన్ తీసుకుంటున్నారు, ఎంత తీసుకోవట్లేదు అన్నది మెయిన్ సెంట్రల్ ఆఫీస్కి ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఉంటుంది. ఎక్కడ స్కామ్ జరిగినా సరే వెంటనే యాక్షన్ ఉంటుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇది వరకు వ్యవస్థ పేదవాడికి రేషన్ అందింది కాదు, పేదవాడి రేషన్ అలా కూడా పోర్ట్లకు వెళ్ళి బయటికి ట్రాన్స్పోర్ట్ అయిపోయాయి. ఆ వ్యవస్థనంతా కూడా కంట్రోల్లో పెట్టి కొత్తగా ఈ కార్యక్రమం చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.